Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మీ ఎమ్మీ కర్రీతో మీ ముందుకు వచ్చేసారండి. ఈ కర్రీని చూస్తే ఎంత ఎమ్మీగా ఉంది కదా, చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. అన్నంలో పెట్టుకొని తింటే ఉంటుందండి. ఇక చూడు, అసలు ఈ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా అంత ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఇన్ని చెప్తున్నాను కూర పేరు చెప్పట్లేదు అనుకుంటున్నారా? గోరు చిక్కుడుకాయ కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలుకి కొంతమందికి గోకరకాయ అంటే ఇష్టం ఉండదండి. ఎందుకంటే అది తినడానికి అంత పీచు పీచు ఉంటుంది కాబట్టి తినలేరు, కొంతమంది ఇష్టపడరు. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు వండుకోండి. గోకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా సరే అండి చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి. అసలుకి అన్నంలో పెట్టుకొని తింటుంటే అన్నం మొత్తం కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళకైతే కంపల్సరీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో వండి పెట్టండి. వాళ్ళు మాత్రం ప్రతిసారి ఇలానే వండి పెట్టమంటారు, అంత బాగుంటుందని చెప్పి. అందుకోసం గోకరకాయని ఇలా మంచిగా పీస్ లేకుండా ఇలా ఒలుచుకోండి. మేమైతే ఇలానే గిల్లుకుంటామండి. ఒలుచుకోవడం అంటే ఇలా గిల్లుకుంటాం, దానిపైన పీస్ లాగా ఉంటుంది కదా, అదంతా ఇలా వెళ్ళేటట్టు మంచిగా గిల్లుకుంటాం. మీరు కూడా ఇలా గిల్లుకొని వండుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం షాక్తో కట్ చేసి వండుకోవడం కంటే కూడా ఇలా చేయితోని గిల్లుకొని వండుకుంటేనే చాలా బాగుంటుందండి. దానిపైన ఉన్న పీస్ అంతా వెళ్ళిపోతుంది కాబట్టి తినేటప్పుడు మనకు పీస్ పీస్ తిన్నట్టు ఉండదు కాబట్టి చాలా బాగుంటుంది. అందుకోసం ఇలా చేయితో గిల్లి వండుకోవడానికి ట్రై చేయండి. వీలు లేకపోతే మాత్రం షాక్తో కట్ చేసి వండుకోండి. కానీ ఎక్కువ శాతం అయితే ఇలా చేతితో గిల్లుకొని వండుకుంటేనే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈమెంది ఊరికే గోకరకాయ అంటుంది అనుకుంటున్నారా? మా సైడ్ మేము గోకరకాయలు అంటామండి, గోరు చిక్కుడుకాయలని. అందుకోసమే గోకరకాయలు అంటున్నాను. ఇలా మంచిగా గోకరకాయలు మంచిగా గిల్లుకున్న తర్వాత ఒక గిన్నెలో తీసుకుని అందులో వాటర్ వేసుకొని కొంచెం రాక్ సాల్ట్ వేసుకొని ఇలా మంచిగా ఉడికించుకోండి. రాక్ సాల్ట్ అంటే మీ ఇష్టం అండి, మీకు రాక్ సాల్ట్ లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసుకొని ఇలా మంచిగా ఉడికించుకోండి. అలా ఉడికించుకున్న గోకరకాయని మనం కర్రీ వండుకుంటే చాలా బాగుంటుంది. అందుకోసం మంచిగా మెత్తగా ఉడికించుకోండి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం కూడా లేదు. మామూలుగా ఒక 50% ఉడికితే సరిపోతుంది. అలా ఉడికిన వాటిని అందులోని వాటర్ అంతా సపరేట్ చేసి మంచిగా ఇలా గోకరకాయని తీసి పక్కన పెట్టుకోండి.
గోకరకాయ కర్రీ వండుకునేటప్పుడు ఇలా ఉడికించుకున్న తర్వాత కంపల్సరీ వాటర్ అనేది వంచేయాలండి. వాటర్ వంచేయకపోతే అలా వాటర్ అంతా కూడా ఆ గోకరకాయలు పీల్చుకొని మనం కర్రీ చేసుకున్నప్పుడు వాటర్ వాటర్గా ఉంటుంది. అందుకోసమే వాటర్ అనేది వంచేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు పల్లీని ఇలా దోరగా ఫ్రై చేసుకోండి. పల్లీలు అనేది మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. లైట్గా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఎక్కువ పల్లీలు కూడా అవసరం ఉండదండి, ఒక పిరికెడు పల్లీలు అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై చేసుకుంటే మాడినట్టు అయిపోతాయి. అందుకోసమే సిమ్లో పెట్టి మనం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలా వేయించుకున్న పల్లీని పక్కకు పెట్టుకొని చల్లారేంత వరకు ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఆయిల్ అనేది కొంచెమే తీసుకోండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. కర్రీ అని చెప్పి ఎక్కువ ఆయిల్ వేస్తే కర్రీ టేస్ట్గా ఉంటుందని చెప్పి ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. మనం కొంచెం ఆయిల్ వేసినా కానీ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉండేటట్టు వండుకుంటే సరిపోతుంది. అందుకోసం ఇప్పుడు నేను కొంచెం ఆయిల్తోనే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఎలా వండుకోవాలో చూపిస్తున్నాను చూడండి.
ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసినప్పుడు మాత్రం ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. ఆయిల్లో మనం పచ్చిమిర్చి ఎప్పుడైతే వేసామో అవి మన మీద కోపంతోని చిటపట చిటపిట అని మీద టపటపా చిల్లుతుంటాయండి. అలా చిల్లినప్పుడు చూడాలి, మీద పడితే చాలా అంటే చాలా మంటగా ఉంటుందండి. ఈ సమ్మర్ కాబట్టి ఇంకా ఎక్కువ మంటగా ఉంటుంది. అందుకోసమే ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసినప్పుడు కొంచెం దూరంగా ఉండి వేసుకోండి. అలాగే పసుపు కొంచెం, అలా కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా అంతేనండి, తినేటప్పుడు బాగానే ఉంటుందండి. ఆయిల్లో వేసినప్పుడే చూడాలి దాని ప్రతాపం అనేది. ఇక అసలుకి ఎలా చిల్లుతుందంటే అసలుకి మనం ఎంత దూరంగా ఉన్నా పర్వాలేదు, అంత దూరంగా చిల్లుతూనే ఉంటుంది. అందుకోసమేనండి కరివేపాకు వేసినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అది మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు కొంచెం దూరంగా ఉండి కలుపుకోండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ ఇలా మూత పెట్టి కరివేపాకు వేసుకొని కలుపుకోండి. అవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న గోకరకాయలను కూడా వేసుకోండి. ఈ గోకరకాయ అనేది మనం 50% ఉడికించుకున్నాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. అందుకోసమే ఇలా ఉడికించుకున్న గోకరకాయలను వేసుకొని బాగా కలుపుకోండి. ఆయిల్లో మనం కలుపుకున్నప్పుడు ఆయిల్ అంతా తాలింపు అంతా కూడా మన గోకరకాయలకు పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసమే నెమ్మదిగా ఇలా కలుపుకోవడానికి ట్రై చేయండి. ఫాస్ట్గా కలుపుకుంటే మొత్తం గోకరకాయలు అనేవి ఇలా చిల్లినట్టు అవి మొత్తం మన చెయ్యి అంతా కాలుతుంది కాబట్టి నెమ్మదిగా ఇలా కలుపుకోవడానికి ట్రై చేయండి. ఇలా కలుపుకోవడం వల్ల ఆ తాలింపు అంతా కూడా మన గోకరకాయలకు చాలా బాగా పడుతుంది. చూస్తున్నారుగా, అలా పట్టడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామందికి గోకరకాయ కర్రీ అంటే అబ్బా ఈ గోకరకాయ కర్రీ ఇచ్చి నేను తినను నేను అని చెప్పి గోల చేస్తుంటారు. అలాంటప్పుడు దాన్ని చేసి పెట్టండి. ఇలా చేసి పెడితే అసలుకి వాళ్ళు గోకరకాయ కర్రీ అంటే ప్రతిసారి కూడా ఇలానే వండి పెట్టండి అంటారు. అంత బాగుంటుందండి. అందుకోసమే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుని చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది కాబట్టి ఈ ప్రాసెస్లో కంపల్సరీ చేసుకోవడానికి ట్రై చేయండి. అవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేంతలోపు మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, 2-3 ఎల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎల్లిపాయలు, కొంచెం కారం ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకు ఇందులోకి మసాలా అనేది రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారుగా, ఇలా మంచిగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకున్నా అస్సలు బాగోదు. అందుకోసం ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని మంచిగా మనం అందులో వేసుకుంటే ఈ కర్రీ అనేది దీని వలన చాలా టేస్ట్ వస్తుందండి. ఈ కారాన్ని రెడీ చేసుకొని మనం ఈ గోకరకాయ కర్రీలో వేసుకుంటే ఉంటుంది చూడండి, అసలుకి ఎంత బాగుంటుందో. గోకరకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళకు ఒక్కసారి ఇలా చేసి పెడితే ప్రతిసారి కూడా ఇలానే చేసి పెట్టమంటారండి. అంత బాగుంటుంది. అసలుకి ఈ కారం వల్లనే మనకి గోకరకాయ కర్రీ అనేది టేస్ట్ అనేది డబల్ అవుతుందండి. అంత టేస్ట్ ఉంటుంది. మంచిగా ఇలా బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనకి ఎలాగో ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక 10 మినిట్స్ ఇలా 5 మినిట్స్ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకొని మనం రుబ్బి పెట్టుకున్న ఈ కారాన్ని ఇందులో వేసుకోండి. మనం పల్లీలు అండ్ ఎల్లిపాయలు కలిపి రుబ్బినాం కాబట్టి కారం అనేది కొంచెం ఇలా గట్టిగా ముద్దలాగా అవుతుంది. ఏం పర్వాలేదండి, మనం అందులో వేసి కలుపుకుంటే మంచిగా కలిసిపోతుంది.
అందుకోసం మంచిగా ఇలా వేసి కలుపుకోండి. మనం ఉడికించుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసి ఉడికించుకున్నాం గోకరకాయలు అనేది, అందుకోసమే ఉప్పు అనేది చూసి వేసుకోండి. కొంచెం తక్కువనే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మొత్తం ఉప్పు ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువనే వేసుకోండి. సరిపోకపోతే లాస్ట్లో వేసుకోండి. కానీ ఒక్కసారి మరింత వేసుకొని తినేటప్పుడు ఉప్పు ఎక్కువైందని చెప్పి తినలేకపోతే మరి ఇబ్బంది కాబట్టి చూసి వేసుకోండి. ఇలా మొత్తం మనం ఈ కారం ఉప్పు మొత్తం కూడా ఈ ముక్కలకు బాగా పట్టే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకొని మంచిగా ఒక 10 మినిట్స్ బాగా మంచి మగ్గనిస్తే, సిమ్లో పెట్టి బాగా మగ్గనిస్తే మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. చూస్తున్నారుగా, ఇలా మంచిగా కలుపుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం ఎల్లిపాయలు పల్లీలు రుబ్బినప్పుడు ముద్దలాగా అయిపోయింది కాబట్టి ఆ ముద్దని మొత్తం కూడా ఇలా కలుపుకుంటుంటే మొత్తం పొడి పొడిగా అయిపోతుంది. అలా పొడి పొడిగా అయ్యి మొత్తం ముక్కలకు బాగా పట్టేస్తుందండి. అలా పట్టడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో మనం ఏ మసాలా కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి.
మసాలా యాడ్ చేస్తేనే మనకి కర్రీ టేస్ట్ వస్తుందని చాలామంది అనుకుంటారు, కానీ అస్సలు రాదండి. మనం వండే పద్ధతిలో వండుకుంటే ఏ కర్రీ అయినా సరేనండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీగా కూడా ఉంటుంది. ఇలా మనం బాగా కలుపుకోవడం వల్ల ఆ కారం మొత్తం కూడా మన గోకరకాయలకు పట్టేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూస్తే కూర మొత్తం పొడి పొడిగా అవుపిస్తుంది, కానీ మనం ఇలా బాగా మగ్గనిస్తే మంచి జ్యూసీ జ్యూసీగా తయారవుతుందండి. మీకు ఇష్టం ఉంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మంచి ఇంకా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే వాటర్ అవాయిడ్ చేయొచ్చు, కానీ వాటర్ కూడా లిటిల్ బిట్ కొంచెం యాడ్ చేసుకున్నా ఏం పర్వాలేదండి. అలా మంచిగా వాటర్ గింత యాడ్ చేసుకొని మంచిగా ఇలా ఆవిరిపై ఒక 5 మినిట్స్ వదిలేస్తే ఎంత బాగా ఉడికిపోతుందో చూడొచ్చు, అంత బాగా ఉడికిపోయిందండి. ఇలా మనం ఈ కర్రీని ఒక 5 మినిట్స్ మంచిగా మగ్గనిచ్చి వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందండి, అంత బాగుంటుంది. ఇది చపాతీలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇది గ్రేవీ గ్రేవీగా అండ్ టేస్టీగా ఎంతో ఎమ్మీగా ఉంటుంది కాబట్టి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ గోకరకాయలు అనేది మనం ముందుగా ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఏం ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. ఈ కారం మొత్తం కూడా ఈ గోకరకాయలకు పట్టే విధంగా ఒక 5 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. సిమ్లో పెట్టి మంచిగా ఇలా కలుపుకుంటూ ఉడకనివ్వండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టి మాత్రమే కర్రీ అనేది వండుకోండి. అలా వండుకోవడం వల్లనే మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ కర్రీ వండుకున్నా సరేనండి, మనం హై ఫ్లేమ్లో పెడితే అస్సలు టేస్ట్ రాదు. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ మనం వండుకుంటున్న టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసమే కొంచెం టైం ఎక్కువ పెట్టినా పర్వాలేదు, కానీ మంచి సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వండుకోవడానికి ట్రై చేయండి. ఈ కర్రీ మంచిగా ఇలా వండుకొని మంచిగా తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇష్టం లేని ఎవరికైనా సరే గోకరకాయ అంటే అలాగే ఇలా చేసి పెట్టండి. ఈ గోకరకాయ అంటే చాలా మందికి ఇష్టం ఉండదు, అలాంటప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టి మంచిగా ఇలా కలుపుకుంటుంటే మనకు చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. మనం వేసిన ఆయిల్ కొంచెమే అయినా కానీ చూడొచ్చు ఎంత బాగా పైకి వచ్చేసిందో. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసిందంటే మన కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. ఇలా మంచిగా రెడీ అయిపోయిన కర్రీని మంచిగా అన్నంలో పెట్టుకుని తింటే ఎంత బాగుంటుందండి, అంత బాగుంటుంది. చూస్తుంది అంత టెంప్టింగ్గా ఉందో ఈ కర్రీ అనేది, ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంది. ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత యమ్మీగా ఉందో. మనం ఇందులో ఏం మసాలా కూడా ఏం యాడ్ చేయలేదండి. ఏం మసాలా యాడ్ చేయకపోయినా కానీ ఈ కర్రీ అనేది అంత బాగా వచ్చింది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ని చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.